సుప్రీంకోర్టులో పిటిషన్లతో Kolleru ప్రజల జీవనం అస్తవ్యస్తంగా మారిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. ఏలూరు జిల్లాలోని Kolleru ప్రాంతంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పర్యటించారు. గుడివాకల లంక, పెద్దగడ్ల గాడి గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం మూడో కాంటూరు వరకు కోలేరును కుదించాలని కోరారు. రెగ్యులేటర్ నిర్మించి కోలేరును పరీక్షించాలని డిమాండ్ చేశారు. Kolleru సమస్యలపై సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి Bhargav face to face.
Kolleru అభయారణ్యంపై, Kolleru ప్రజలపై అటు సుప్రీంకోర్టు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో తాజాగా సుప్రీం ఇచ్చిన ఉత్తర్వుల తర్వాత ప్రస్తుతం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు ఇప్పుడు Kolleru ప్రాంతంలో పర్యటించారు. ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, Kolleru గురించి నిత్యం చర్చలు జరుగుతున్నాయి, కానీ ఇక్కడ మార్పు ఉండట్లేదు. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ అఫిడవిట్ వేయనందువల్ల ఆ రోజు ఏకపక్షంగా ఒక తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు మరలా చాలామంది పిటిషన్లు వేసిన తర్వాత మరలా పరిశీలన కోసం కమిటీలు నియమించింది. ఇక్కడ సీరియస్ విషయం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా నిపుణుల కమిటీని పెట్టి దీని వాస్తవ పరిస్థితిని పరిశీలించాలి. ఈ రోజు ఉన్నటువంటి అన్నీ చూస్తే పేరుకు అన్నీ కొల్లేరే, కానీ డెజర్ట్ లాగా ఉంది, ఒక ఎడారి లాగా ఉంది తప్ప ఇది ఎక్కడ ఇక్కడ పక్షుల్ని పెంచవచ్చు, నీళ్లు Kolleru యొక్క ఇది మంచినీటి సరస్సు ఉండొచ్చు. కానీ ఆ పేరుతోటి కాంటూరు తప్పుడు కాంటూరు లెక్కలు అవి ఇవి పెట్టేసి ఆ కాంటూరులో లేనటువంటి బయట గ్రామాలను కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను అటు ఇటు సంబంధం లేని గ్రామాలను కూడా తీసుకొచ్చి మొత్తం కొట్టి అవతల పడేసి విశిక్షణారహితంగా ప్రజల యొక్క భవిష్యత్తు మీద దాడి చేస్తున్నారు. మా కోరిక ఏమిటంటే మేము చాలా కాలంగా పోరాడుతున్నాము, ఈ ప్రజలకు అండగా కూడా మేము ఉన్నాము. మూడో కాంటూరు వరకు దీన్ని పరిమితం చేసి అక్కడ నీళ్లు నిలవబెట్టవచ్చు, అక్కడ పక్షుల్ని పెంచవచ్చు. మూడో కాంటూరు వెలుపల పక్షులు కూడా ఉండొచ్చు దానికి, ఎందుకంటే ప్రజలు పక్షులు సహజీవనం చేస్తాయి. ప్రకృతితో సహజీవనం చేయడానికి వీళ్ళు వెయ్యి సంవత్సరాల నుంచి అలవాటు పడ్డారు, ఇప్పుడు కాదు. అందువల్ల Kolleru ప్రఖ్యాతిగాంచిన కొల్లేరును కాపాడాలనంటే దీనికి సముద్రంలో ఉన్నటువంటి ఆ రెగ్యులేటర్ ఒకటి పెట్టి స్వేచ్ఛగా నీళ్లు పోయేటట్టు ఈ డ్రైన్లోంచి వచ్చే నీళ్ళంతా పోగలిగితే అప్పుడు ఇక్కడ మునక వరదలు తగ్గిపోతాయి. ఈ వరదను చూపెట్టి దీని అంతా కూడా కొల్లేరుని ధ్వంసం చేసేటువంటి పని చేయకూడదు. యాక్చువల్గా కొల్లేరుని ప్రజలు కాపాడుతుంటే ప్రభుత్వం ధ్వంసం చేసింది. అందువల్ల ఇప్పుడు మూడో కాంటూరు వరకు దీన్ని పరిమితం చేసి మిగతా బయట ప్రాంతాల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలి. సొసైటీలను పునరుద్ధరించి వీళ్ళ జీవనోపాధి గ్యారంటీ కల్పించాలి. ఇక్కడ చదువుకున్న యూత్ కూడా టూరిజం కూడా డెవలప్ చేయొచ్చు. టూరిజం డెవలప్మెంట్కి దీనికేమీ పోటీ లేదు. ఇప్పుడు అరకు లాంటి ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారు, కాఫీ తోటలోనే టూరిజం ఉంది. అందువల్ల టూరిజానికిను ప్రజలు నివాసం ఉండటానికి సంబంధం లేదు. అభివృద్ధి చేసి మన కొల్లేరుకి ప్రజలకి రక్షణ కల్పించాలి, భద్రత, శాశ్వత పరిష్కారం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. దీని మీద మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా రిప్రజెంట్ చేస్తాము. మా వంతు సా ఈ ఉద్యమాలకి ఇక్కడ ప్రజలు చేస్తున్న వాళ్ళ భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటానికి మా మద్దతు కూడా పూర్తిగా ఉంటుంది.
అంటే మన విజయవాడలో బుడమేరు ముంపుకు గురైనప్పుడు కూడా కొల్లేరులో ఆక్రమణల కారణమైన ప్రచారం చేశారు. కొల్లేరులో అంత పెద్ద ఎత్తున నీరు వస్తే ఈరోజు చుక్క నీరు లేకుండా ఎడారి అయిపోయింది. అంటే సహజ సిద్ధ సరస్సులో చుక్క నీరు లేకపోవడం, దానికి ప్రత్యామ్నాయటువంటి ఏర్పాట్లు ఏ విధంగా చేయాలనుకుంటారు ప్రభుత్వం?
బుడమేరు మునగటానికి బుడమేరు పైనుంచి కారణం.
బుడమేరు పైన పుట్టుక దగ్గర నుంచి మధ్యలో చాలా ఆక్రమణలు జరిగినాయి. డైవర్షన్ అక్కడ కట్టాల్సినటువంటి విజయవాడ పైన డైవర్షన్ మన పోలవరం కెనాల్కి తీసుకొచ్చి అటు నీళ్లు అటు వదలకుండా మొత్తంగా డిస్టర్బ్ చేసినందువల్ల పొంగి పైకి వచ్చేసింది. అక్కడ లాకులు పెట్టేసి డైవర్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా లాకులు ఎత్తలే ఉన్నాయి లాకులు, కానీ వాటిని అవి ఎప్పుడూ మెయింటెనెన్స్ లేదు, రిపేర్ లేదు. తర్వాత Kolleru తో నిమిత్తం లేకుండా Kolleru పైన, ఏలూరు పైన, విజయవాడ మధ్యలో కూడా చాలా ఆక్యుపేషన్స్ ఉన్నాయి. అందుకని ఈ Kolleru ఆక్యుపేషన్ వల్ల అనే దానికి శాస్త్రీయ ప్రాతిపదిక ఏమీ లేదు. కావాలంటే ఒక నిపుణుల కమిటీ వేసి పరిశీలన చేయొచ్చు. అది చేయకుండా ఆ రోజు ఒక మన బుడమేరు వరకు గడ ఏదో అప్పటికప్పుడు పని కానిచ్చారు, తర్వాత దాన్ని వదిలేశారు. ఏదో వరదలు వచ్చినప్పుడు ఏదో ఒక కాకతాళీయంగా డైవర్ట్ చేసి ప్రజల యొక్క ఈ ధ్వంసం చేయటం వల్ల వచ్చే ప్రయోజనం లేదు. దానికి మీరు ఒక శాస్త్రీయ పద్ధతిని పాటి, అందుకే మేము చెబుతాం నిపుణుల కమిటీ వేసి వాస్తవాలు పరిశీలించమంటున్నాం. మూడో కాంటూరు పరిమితం చేసి దీన్ని స్వేచ్ఛగా నీళ్లు పోయేదానికి ఉప్పుటేరులో రెగ్యులేటర్ పెడితే స్వేచ్ఛగా నీళ్లు పోతే వరదలు కూడా నివారించబడతాయి. జబ్బు ఒకటైతే మందు ఇంకోటి వేస్తూ ఉంటే ఎలా?
ఈరోజు Kolleru లో దాదాపు మూడు లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కానీ ఇక్కడ చుక్క నీరు తాగడానికి వారికి ఉపయోగపడట్లేదు, పశువులు తాగితే అవి గర్భం కూడా దాల్చట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి అసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించి ఎలా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ డ్రైన్లు అన్నిటి పొల్యూట్ అయిపోతున్నాయి. ఈ అనేక రకాలైనటువంటి పరిశ్రమల ద్వారా వచ్చే వ్యర్థ పదార్థాలు, కెమికల్స్ ఇవన్నీ వచ్చి దీంట్లో చేరిపోవటం వల్ల పంటలకి నష్టము, పశువులకి నష్టం, మనుషులు తాగే వాళ్ళకు కూడా ఇది పొల్యూట్ అయిపోతుంది. రెండో కారణం, మన దిగువన దీన్ని స్వేచ్ఛగా కింద తీసుకుపోవటానికి ఎటువంటి అవకాశం లేకుండా ఉన్నది. కింద సముద్రం నీళ్లు పైకి కొట్టేస్తుంది. ఇది లో ఉండి సముద్రం కొట్టడం వల్ల వెనక్కి నెట్టడం వల్ల ఉప్పు నీరు చేరుతుంది, భూగర్భ జలాల్లో ఉప్పు నీరు చేరుతుంది. ఇప్పుడు ఊళ్ళల్లో బావులు తవ్వుకొని ఏదన్నా బోర్లు వేసుకున్నామన్నా ఉప్పు నీళ్ళే వస్తున్నాయి. కానీ మంచినీళ్ళు సరఫరా చేయడానికి కూడా వాళ్ళు రెగ్యులేటర్ పెట్టేస్తే వెనక్కి నీళ్లు రాకుండా ఉంటాయి, ఉప్పు నీళ్లు. కొంత మంచినీళ్ళు కొంతకాలం డెవలప్ అవుతుంది. దీన్ని లోతు చేసి ఫ్రీ ఫ్లో కానీ చేయగలిగితే కొంతవరకు పరిష్కారం అవుతుంది. అందుకని పరిశ్రమల యొక్క దీన్ని కంట్రోల్ చేయాలి, సముద్రపు జలాలు వెనక్కి రాకుండా రెగ్యులేటర్ కట్టాలి. దాంతోపాటు మంచినీరు సరఫరాకు ప్రత్యేకమైన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you. అది చూస్తున్నాం కదా, Kolleru వాస్తవ పరిస్థితులను ఈరోజు సిపిఎం బృందం అయితే పూర్తిగా పరిశీలించింది. ఇక్కడ చూడడానికి అంటే చుక్క నీరు లేకుండా ఎడారిని తలపిస్తున్నటువంటి ఈ Kolleru వల్ల Kolleru లో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలతో పాటు పశువులు కూడా ఈరోజు తాగేందుకు నీరు లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా Kolleru ను మూడవ కాంటూరు వరకు కుదించి Kolleru పరిరక్షణ కోసం Kolleru లో ఎప్పుడూ నీరు నిల్వ ఉండే రెగ్యులేటర్ నిర్మించి ఈ నీరు కిందకి వెళ్ళకపోవడంతో పాటు కింద ఉన్నటువంటి సముద్రంలో నీరు కూడా తిరిగి Kolleru లోకి వెనక్కి రాకుండా కలుషితమయం చేయకుండా ఉండే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా రైతుల సమస్యలు కానీ మత్స్యకారుల సమస్యలు కానీ దృష్టిలో పెట్టుకొని Kolleru ను కుదించి న్యాయం చేయాలంటూ కూడా ఈరోజు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Kolleru ప్రాంతం నుంచి.